నమస్కారం, మను కథలకు స్వాగతం. ఈరోజు మనం బి. వి. ఎస్. రామారావు గారి గోదావరి కథల నుండి ఒక చక్కటి కథను తీసుకుంటున్నామండి. కథ పేరు ఎసరు అత్తెసరు. ఈ కథ 22/4/1982న ఆంధ్రజ్యోతి వారపత్రికలో ప్రచురింపబడిందండి. ఇంకా కథలోకి వెళ్తున్నానండి. గోదావరి గట్టు, ఆ గట్టున ఆనుకుని ఒక వీధి. ఆ వీధిలో ఒక చిన్న పెంకుటిల్లు. ఆ ఇంట్లో వర్ధనమ్మ అనే ఒక బామ్మగారు, ఆ బామ్మగారికి భాస్కరం అనే వారసుడు, ఆ వారసుడికి కమల అనే ఇల్లాలు. 4 రోజుల ముసురు తర్వాత తొలుపొద్దు వేళ వర్ధనమ్మగారు, వర్ధనమ్మగారు, ఇంకా పూర్తిగా తెల్లారకుండానే ఎవరిదో పిలుపు. మీ బామ్మగారిని ఎవరో పిలుస్తున్నట్టున్నారు అంటూ భర్తను లేపింది కమల. అబ్బా నువ్వు లేపవే, ఒళ్ళు విరుచుకొని ముసుగు మరింత బిగించాడు భాస్కరం. పరగడుపునే బోడిమొహ ఎలా చూడండి, మీరే లేపండి. పెంచి పెద్ద చేసి ఓ ఇంటివాడిని చేసిన బామ్మను నిన్నగాక మొన్నొచ్చిన ఇల్లాలు బోడి మొహం అన్నందుకు మనసు చివుక్కుమంది భాస్కరానికి. వర్ధనమ్మగారు, వర్ధనమ్మగారు, ఎవరు వారు అంటూ వర్ధనమ్మే పలికింది ఈసారి. తన స్థూలకాయాన్ని అదుపులోకి తెచ్చుకొని కిటికీ కేసు జరిగి చిడతను తప్పించి కిటికీ రెక్కను మెల్లిగా సగం తెరిచింది వర్ధనమ్మ. కిటికీకి అడ్డుగా నిలిచి మామగారు అంటూ మళ్ళీ పిలిచాడు సత్తిగాడు. ఓరి నువ్వట్రా సత్తిగా, అదేంటి మామగారు ఇంకా తొంగున్నారు, లేగండి, గోదావరి పొంగేసినది, వడి మంచి పోటుగా ఉంది, అలాగట్రా, అడ్డులే ఏది చూడని అంటూ కిటికీ రెక్కల్ని భళ్ళునే తెరిచింది. గోదావరి నురగలతో గలగలగలమంటూ పలవళ్ళు తొక్కుతోంది. దూరాన్నించి ఆనకట్ట హోరుకి సాయం గాలి హోరు తోడై చెవులు గింగిర్లెత్తిస్తున్నాయి. గోదావరంచిన దూరంగా ఉదయసూర్యుని తొలికిరణాలు కాంతిని పుంజుకుంటున్నాయి. వర్ధనమ్మ కళ్ళు మెరిసాయి. ఒరే, పుల్లలు ఏమైనా కొట్టుకొచ్చారా గోదాట్లో? అందుకే కదమ్మా నేను వచ్చింది. జాలర్పేట జనమంతా తెప్పలుచ్చుకుని ఏట్లోకి దూకేశారు. సుక్క పడవకుండా 6 నేరేడు దుంగల్ని, 3 మద్ది దూలాల్ని అంకాలం రేవుకాడికి సేరేసేశారు. తుమ్మమోళ్ళ సంగతి చెప్పనే అక్కర్లేదు. బొడ్డోడిని కుర్రనాయాలు సైతం కర్రకి డొంకినికి కట్టి లాగేస్తున్నారు. గోదావరికి వరదొస్తే చాలు వర్ధనమ్మకి కాళ్ళు నిలబడవు. వరదలో కొట్టుకొచ్చే కంప కలపని ఇది పట్టుకోవడానికి కూలీలను పురమాయించి ఏడాదికి సరిపడే వంట చెరుకు చేరేసుకుంటుంది. పొద్దున్నే ఒక కుంచెడు బియ్యం వార్చి పాత చింతకాయో మాగాయ పచ్చడో వేసి కూలీలకి పెట్టడం, వాళ్ళు ఈది పట్టిన దొంగల్ని గట్టుకు చేరేయడం, వాటిని నరికించి పెరట్లోకి సర్దించడం. 100 రోజుల్లో ఆవిడకి వ్యాపకం.
కిరాయి ఎంత ఇస్తే అంత సరిపెట్టుకోవడం కూలీలకు రివాజు. నాకు అసలు డబ్బే వద్దు, సందేళ్ళే మరోసారి వేడిగా పట్టడన్నం పెడితే చాలు అనేవాళ్లలో సత్తిగాడు ఒకడు. మా అమ్మగోరు అన్నం వేడిగా వండండి, మాగాయ పచ్చడి వద్దేసేయండి, తినేసి గోదావరంతా ఈదేత్తా, ఈలోగా రేవుకాడికెళ్ళి కాస్త పుక్కిలించి వచ్చేస్తాను, ఈ ఏడు చింత తుమ్మ కాకుండా టేకు ఏగిస మీ పొయ్యిలో మండాలా అంటూ మెరుపులా మాయమయ్యాడు సత్తిగాడు. 4 రోజులుగా ముసురుబడి పొద్దు నియమం గల తనని పస్తులు పెట్టిన సూర్యభగవానుని కోపంగా చూసి వాలాయితీగా ఓ దండం పెట్టేసి గుడికేసి తిరిగి శిఖర దర్శనం చేసుకొని ఆ చేత్తోనే మరో దండం పెట్టి కార్యాచరణకు ఉపక్రమించింది వర్ధనమ్మ. నీళ్ల పొయ్యి అంటించడానికి పెరట్లోకి వస్తున్న కమల గుమ్మంలోనే ఆగిపోయింది ఆశ్చర్యపోతూ. ఇన్నాళ్ళు చిందరవదరగా ఉన్న పెరడు అద్దంలో అలంకరింపబడి ఉంది. నీళ్ల పొయ్యి మీద కొంచెం గిన్నెలో ఎసరు మరుగుతోంది. వర్ధనమ్మ కునిరాగాలు తీస్తూ మానడి బియ్యం ఎసట్లో దేవుతోంది. 4 రోజులు ఉపవాసం బాప తిండి ఇప్పుడు ఒకసారే లాగించేస్తుంది కామోశివుడ అని దవళ్ళ నొక్కుని చటుక్కుని గదిలోకి వెళ్ళిపోయింది కమల. పందుంపులను నములుతూ నీళ్ల కోసం పెరట్లోకి అడుగుపెట్టిన భాస్కరం కూడా ఆశ్చర్యపోయాడు బామ్మ ఇంత పెందరాళే స్వయం పాకంలోకి దిగినందుకు. అవును పాపం, 4 రోజులుగా పస్తుంది, ఆకలి వేయదు మరీ అని జాలిపడి, బామ్మ అసలే నీరసించిపోయావు, ఇవాళ కూడా స్వయం పాకం దేనికి, కమల చేత మడిగట్టించి ఇంత అత్తెసరు వేయించుకోకూడదా, ఎంతని కష్టపడతావు అన్నాడు. ఈ మాటలు విన్న కమల అదిరిపడింది. చలిలో తనెక్కడ తల తడుపుకోవాల్సి వస్తుందో అని, పైగా కొంచెం గిన్నె తనెక్కడ వార్చాలోనని మొగుడి పురమాయింపులకు చివాట్లు వేయడం కోసం, ఏమండి ఇలా రండి, కాఫీ చల్లారిపోతుంది అని కేకేసింది కమల. ఇంకా కుంపటి కూడా అంటించకుండానే మా అమ్మగోరు అంటూ 2 బారుల అరిటాకుతో సహా పెరట్లో సిద్ధమయ్యాడు సత్తిగాడు. ఒరేయ్ ఒక నిమిషం కూర్చో, అన్నం వారుస్తాను అంటూ పొయ్యి దగ్గరికి వెళ్ళింది వర్ధనమ్మ. మరుక్షణం మాగాయ పచ్చడితో పాటు సెగలు కక్కుతున్న వేడి వేడి అన్నాన్ని గిన్నెలో సగానికి పైగా విస్తట్లో కుమ్మరించింది. ఆవిరి సగకు ముఖం దగ్గరగా ఉంచి అన్నం బాపతూ ఘుమఘుమని ఒక్కసారి పీల్చి ఆవు రావురమంటూ ముద్దను నోట్లో కుక్కుని, మా అమ్మగారు మీ చేతి ముద్ద కోసం గోదావరి తల్లి ఎప్పుడు బొంగుద్దా అని కాసుకు కూర్చున్నాను అన్నాడు దెక్కుతూ. ఒరేయ్ నెమ్మదిగా తిను, ఇంకా కావలసినంత ఉంది అంటూ నీళ్ళ చెంబు సత్తిగాడి పక్క నుంచి వాడికి ఎదురుగా చతికిల పడింది. సత్తిగాడు తల ఎత్తకుండా విస్తట్లో సరుకు లాగించేస్తున్నాడు. ఆ కరుడలా పక్కకు లాగు, ఇంకాస్త అన్నం వడ్డిస్తా అంటూ గిన్నెను పూర్తిగా వంచేసి పచ్చడి మారొడ్డించింది వర్ధనమ్మ. సత్తిగాడు ఆకి మధ్య కన్నాన్ని తాపీగా దేవుకుని మఠం మార్చి దూకుడు తగ్గించి చిన్న ముద్దల్లోకి దిగాడు. అదేమిట్రా అన్నం పారేస్తావా ఏమిటి? సచ్చినా పారేను, ఈ రుచి సానాసేపు నాలుక మీద ఉండాలని నెమ్మదిగా తింటున్నానమ్మా.
ఒరేయ్, భుక్తాయాసంగా ఉంటే అరిగి మీద కూర్చుని కాసేపు పోయాకే వెళ్ళి ఈదు. పుల్లలు ఈవేళ కాకపోతే రేపు ఏరుకోవచ్చులే. తినడానికి నాకు ఆయాసం ఏమిటమ్మా, ఇంకో ఇంత తినేయగలను. ఆ సత్తిగిన్నెలో ఏముంది, వార్చిన గెంజిరా, అది కూడా ఎలా ఇచ్చేయండి, కాసంత ఉప్పేసుకుని తాగేస్తాను. మా నాయనే మా నాయనే, ఉండు ఉప్పు తెస్తాను అంటూ భారంగా లేచి వంటింటికేసి వెళ్ళింది. వంటింటి వసారాలో కమల ఏం వండాలో తేల్చుకోవడానికి కూరగాయల బుట్ట ముందేసుకుంది. అందులో 2 అరటికాయలు దోరగా ముగ్గున్నాయి. అవి ముసలావిడ కంటపడితే ఏ దారిని పోయే దానేకు ఇచ్చేస్తుంది అని భయపడి ఆ 2 బొంతరటి పళ్ళు చటుక్కున ఉప్పు జాడీలో పడేసి వచ్చి కూర్చుంది. వర్ధనమ్మ కాళ్ళు ఈడ్చుకుంటూ వంటింట్లోకి వచ్చి జాడీలో చేయి పెట్టింది. చేతికి మెత్తగా ఏవో తగిలేసరికి తీసి చూసింది. అవి బొంతరటి పళ్ళు. సత్తిగాడు ఇంకా ఆకలితో ఉన్నాడు. వాడికి ఇప్పుడేసి మరోటి సాయంత్రం పెట్టొచ్చు. అయినా ఇవి ఉప్పు జాడీలో పడేసుకుంటారా, తెలివి అని విసుక్కొని ఓ పండు పుచ్చుకొని మరో పండు బియ్యం డబ్బాలో పాడేసి చారెడు ఉప్పు తీసుకుని పెరట్లోకి నడిచింది. సత్తిగాడు ఆఖరి ముద్దకు రాగానే, ఒరేయ్ ఇది కూడా తిను అంటూ బొంతరటి పండుని విస్తట్లో పడేసింది. బొంతరటి పండే, అయ్యో బాబోయ్, ఇదంటే నాకెంతో పేణం అంటూ దాన్ని అందుకున్నాడు సత్తిగాడు. ఒరే సత్తిగా, ఆయనకు కూడా ఇదంటే ఎంత ఇష్టం రా. ఎవరండి, భాస్కరం బాబుకా? కాదురా, ఆయన. ఓహో, పోయిన పెద్ద ఆయన. చని మొహం, ఆయన పెద్ద ఆయన ఏం కాదు, చాలా చిన్న వయస్సు. నా వయసు ఉంటుందా అండి? నీ వయసు 25 ఉండదు, నీకన్నా 4 ఏళ్ళు తక్కువే. కండలు తిరిగిన శరీరంతో పుష్టిగా ఉండేవారు. ఇంత ముసలావాడికి అంత చిన్నోడితో పెళ్ళేంటి అనిపించింది. ఆరు మిమ్మల్ని బాగా చూసుకునేవారా అని పరామర్శించాడు. నన్నొక్క క్షణం కూడా వదిలిపెట్టేవారు కాదురా, ఎప్పుడు నా కొంగట్టుకే తిరిగేవారు అంది కంటతడి తుడుచుకుంటూ. ఏరా ఇంకో పండు తింటావట్రా? వద్దమ్మా, ఉప్పు కాస్త గంజిలేసియండి తాగేస్తాను. గంజి గిన్నె ముందుకు నెట్టింది. గిన్నె చప్పరిస్తూ, మా అమ్మగారు ఎన్నాళ్లకో ఇలా కడుపు నిండా తిన్నా, ఇవాళ చూడండి గోదావరంతా గాలించి మీ జన్మలో ఇంక పుల్లని కొనక్కర్లేకుండా చేస్తాను అంటూ గంజిని గడగడా తాగేశాడు. ఏరా మీ అమ్మ కూడు కూడా సరిగ్గా పెట్టలేదేమిట్రా? ఇంకెక్కడమ్మ తల్లి, నన్ను ఈదిలో పడేసిపోయింది. మరి నువ్వెక్కడుంటున్నావు? పైడంతో. ఎవరు? ఆ పిడకలమ్ముకునే పైడమ్మ, దాన్ని చేసుకున్నావా? పుల్లలు కొట్టు బతికేటోడిని, నాకు పెళ్ళేటండి, అదే నన్ను ఉంచుకుందండి అన్నాడు సిగ్గుతో. ఓర్ని, నీకన్నా రెట్టింపేళ్ళుంటాయి దానికి, ఇదేం పోయే కాలంరా, మేమిద్దరూ ఇట్టపడితే మధ్యన ఈవిడికెందుకును అనుకుని వెకిలిగా నవ్వేసి ముడిచిన ఆకుని చేత్తో పట్టుకుని వీధి తలుపు తీసి చంగుని గంతేసి మాయమయ్యాడు సత్తిగాడు. వాడి అమాయకత్వానికి జాలేసింది వర్ధనమ్మకి. ఉప్పు జాడీ కోసం వెళ్ళింది ముసలిది, అరటిపళ్ళు కాజేసింది ఏమిటి చెప్తా అని జాడీలో చెయ్యెట్టి తడిమింది. అనుకున్నంత అయినందుకు దీని సిగ తరగా అనుకొని దీని సిగ ఎప్పుడో తరిగేశారు అని గుర్తొచ్చి మనసులోనే మరేవో తిట్టుకుంటూ అత్తెసరు బియ్యం కోసం బియ్యం డబ్బాకేసి తిరిగి దాని మూత లేకపోవడం చూసి, అసలే ఇల్లంతా ఎలకలమయం, ఈ ముసలిది మూతలన్నీ గడిగడికి తీసి పడేస్తుంది అంటూ డబ్బాలో చెయ్యెట్టి ఏదో మెత్తగా తగిలితే అది కదిలినట్టుగా భ్రమ కలిగి ఎలకేమోనని భయపడి కెవ్వని కేకేసి ఎగిరి గంతేసింది కమల. కమల కేక విన్న భాస్కరం వీధి అరుగు మించి వంటింటి వసారాలోకి ఎకాఎకి దూకేశాడు. వర్ధనమ్మ కూడా కంగారుగా వచ్చింది. ఏమైందర్రా అంటూ. భాస్కరం అసలు విషయం తెలుసుకోకుండానే చిందులు తొక్కేస్తూ కంగారు పడుతున్నాడు. భాస్కరం కంగారు చూసి, ఏంట్రా చీంబోతులా గొంతులు, ఏమైందంటే పలకవే అని గొంతుకు చించుకుంది బామ్మ. బామ్మ చీంబోతు అన్నందుకు కాదు కానీ పెళ్ళాం విన్నందుకు కోపం వచ్చింది భాస్కరానికి. చిరాకు ఒక్కసారిగా కట్టలు తెంచుకోగా వంకలైనమ్మ డొంకట్టు వేళ్ళన్నట్టు, ఏమిటి బామ్మ అడ్డగాడిదలందని పిలిచి సంతర్పణ చేస్తున్నావు, దున్నపోతులా ఉన్నాడా సత్తిగాడు, వాడికి వండెందుకు వడ్డించావు అని కేకలేశాడు భాస్కరం. వాడేం అప్పనంగా తినటం లేదు గడ్రా, కూలి డబ్బులు బదులు ఇన్ని మెతుకులు పడేస్తే ప్రాణాలకు తెగించి గోదాట్లో ఇది మనకి ఏడాది పొడుగునా సరిపడే వంట సరుకు లాక్కొచ్చి పడేస్తున్నాడా మరి. అయినా రూపాయి పడేస్తే బండెడు పుల్లలు వస్తాయి, వాటి కోసం ఎడ్డి చాకిరీ ఎందుకు మధ్య? రూపాయికో పేడు కూడా రావడం లేదురా నాయనా, నువ్వు కొనడం మొదలెడితే ఇంతోటి నీ 200 జీతం పుల్లలకే సరిపోదు. ఇలా అన్నం అమ్మి పుల్లలు కొనడం మా ఇంటా వండా లేదు అని దెప్పి పొడిచింది కమల. ఆ మాటలను విన్న భాస్కరానికి మరింత అహం తలకెక్కి, చెప్తే వినవు, నీకు తోచదు, కావలసిన పుల్లలు డబ్బిచ్చి కొనొచ్చులే అంటూ విరుచుకుపడ్డాడు. నే పోయాక అలాగే చేద్దుగానిలే నాయన అంటూ వీధిలోకి నడిచింది వర్ధనమ్మ. వర్ధనమ్మకు మనస్సు కష్టపడినప్పుడల్లా రేవుకేసి వెళ్ళి గోదావరిని చూస్తూ కూర్చుంటుంది. చల్లని గోదావరి ఇట్టే ఆ మనసును కుదుటపరుస్తుంది. ఇలా ఎన్నో ఏళ్లుగా భరించలేని కష్టాలను ఎదుర్కొనే శక్తి ఆమెకు 6 పుష్కరాలుగా ఆ గోదావరి ఇచ్చింది. పొద్దుటి నుంచి వంట చెరుకు వ్యాపకంలో క్షణం తీరిక లేకుండా హైరాణ పడ్డంతో మరింత అలసి తులసి కోటకు చేరబడింది వర్ధనమ్మ. ఎసట్లో తనకు గిద్దెడు బియ్యం పడేసుకోవడానికి కూడా ఓపిక లేకపోయింది ఆవిడికి. వర్ధనమ్మ గారు అంటూ పెరటి తలుపు తట్టింది పైడమ్మ. తర్వాత రావే, మడికట్టుకున్నాను. తెల్లారనగా పోయాడా సత్తిగాడు. 4 రోజుల నుంచి లంకణాలతో మంచానికి అంటుకుపోయినాడు. నిన్న రాత్రే కొంత జ్వరం తగ్గి మడిసయ్యాడు. ఆ మాటలను విన్న వర్ధనమ్మ సమాధానం చెప్పడానికి కూడా ఓపిక లేక చెవులు అప్పగించి ఊరుకుంది. మా అమ్మగారి కాడికెళ్ళి కాసంత ఊరగాయ పట్టురావే, నోరు చేదుగా ఉందని రాత్రంతా ఒకటే గోలెట్టాడమ్మా, ఈడకి కాని వచ్చాడా అని చూసిపోవడానికి వచ్చాను, కాసింత ఊరగాయ పెట్టు తల్లి, మళ్ళీ వత్తా అంటూ వెళ్ళిపోయింది పైడమ్మ.
అన్నప్రాసనాడే అర్ధసేరు బియ్యం తినిపించినట్టు పత్యం రోజున అడ్డమైన తిండి వాడి చేత తినిపించాను. వాడికేం బెడ్స్ కొట్టదు కదా అని కాస్త ఇదైంది వర్ధనమ్మ. నాకు ఆ విషయం ముందుగా తెలిస్తే కదా బాధపడవలసింది అని సరిపెట్టుకుంది. తన చేతి పట్టెడు మెతుకుల కోసం ఇన్ని లంకణాలు చేసి కూడా సాహసించి గోదాట్లో ఈదడానికి సిద్ధమైనాడు పాపం అని జాలిపడింది. ఓపిక లేకపోతే వాడు ఎందుకు ఇస్తాడు? నాకు డోకా ఇచ్చి ఎక్కడో ఊరేగుతూ ఉంటాడు చచ్చినాడు అని నిర్ధారణ చేసుకుంది. వెర్రి బాగులాడు నిజంగా ఈదడానికి పోయాడేమో అప్రదిష్ట అని అన్న అనుమానం వేసింది. ఆ అనుమానం కాస్త భయంగా మారింది. ఏదో కీడు శంకించి ఆందోళన పడసాగింది. సత్తిగాడు గోదావరి ఒడిలో ఎదురీడడం, దూకుడుగా వస్తున్న దుంగను పట్టుకోవడానికి అడ్డం పడ్డం, అమాంతం నీరసం ఆవహించి ఈదలేకపోవడం, దుంగ బలంగా సత్తిగాడిని ఢీకొట్టడం, ఆ దెబ్బతో శోషొచ్చిన వాడు నిలువునా మునిగిపోవడం, ఈ చావుకు కారణం నువ్వే అంటూ ఊరంతా నిలదీయడం, పైడమ్మ శాపనార్థాలు, భాస్కరం కమలల దెప్పి పొడుపులు వంటి ఊహలు మనసులో పదే పదే తరంగాల్లా మెదలసాగాయి. వాడు నిజంగా ఈతకెళ్ళాడేమో పాపం, వాడిని ఆపకపోతే నిష్కారణంగా ఓ నిండు ప్రాణాన్ని తీసిన దాన్ని అవుతాను అని కంగారుపడి ఉన్న ఓపికను కూడగట్టుకుని పెరటి తలుపు తీసి గోదావరి ఒడ్డుకేసి నడిచింది. కుండపోతగా కురిసిన వర్షానికి అడుసు దెబ్బలా తయారైన గట్టు మీద కాలు తీసి కాలేయడమే కష్టంగా ఉన్నా గోదావరంతా కలయ చూస్తూ బరువుగా శరీరాన్ని గట్టంట నడిపించసాగింది నీరసించిన వర్ధనమ్మ. గోదావరిలో కొన్ని వందల మంది పుల్లల కోసం ఈదుతున్నారు. ఎవరిని చూసినా సత్తిగాళ్లాగే కనపడసాగాడు వర్ధనమ్మకి. సత్తిగా అంటూ గొంతు చించుకుని అరుచుకుంటూ సత్తిగాడి కోసం వెతకసాగింది ఓపిక లేకపోయినా. అలా గంటలు గడిచాయి. సత్తిగాడే ఎక్కడా కనపడలేదు. వాడు గోదాట్లో మునిగిపోయాడని నిర్ధారణ చేసుకుంది. సర్వం కోల్పోయిన దానిలా నిరాశ నిస్పృహ ఆవరించి తిరుగుముఖం పట్టింది. గోధూళి వేళ కావస్తోంది. పొద్దు వాలబోతోంది. బామ్మగారి నవనాడులు పట్లు తప్పాయి. నోరు పిడచకట్టుకుపోయింది. కళ్ళు బైర్లు కమ్మాయి. భారంగా పాదాలు ఇంటికి లాక్కొచ్చాయి. మనసు మనసులో లేదు. మా అమ్మగారు చూశారా ఎంత పెద్ద మద్ది దొంగను పట్టుకున్నానో అని సత్తిగాడి కేకకు ఈ లోకంలో పడింది వర్ధనమ్మ. నవ్వుతూ తన వైపుకు వస్తున్న సత్తిగాడిని కన్నీటి పొరగుండా చూసింది. నవనాడులు జలధరించాయి. సంతోషం దుఃఖం ఒకేసారి ఉప్పెనలా పొంగాయి. బరువైన దిగులు దూది పింజలా ఎగిరిపోయింది. మనస్సు తేలిక పడింది. వణుకుతున్న చేతులతో సత్తిగాడి తల నిమిరైంది.
వణుకుతున్న చేతులతో సత్తిగాడి తల నిమిరింది. ఏమైందే బామ్మ అంటూ అరుగు దిగాడు భాస్కరం. మా అమ్మగారు, మీరు బేగ ఏడన్నం పెట్టాలి, నేను ఈలోగా ఈ చిన్న పేళ్లను నరికేస్తాను అన్నాడు సత్తిగాడు. తల ఊపి కొంగుతో కళ్ళనీళ్ళు ఒత్తుకుంటూ కాళ్ళు ఈడ్చుకుంటూ పెరట్లోకి నడిచింది. అయ్యగారు, ఈ దొంగిస్తే సావుకారు 200 ఇస్తానని అటగాయించిపోయాడు. బామ్మగారి చేతి వండం ముందు అదో లెక్క. ఈ మాటలు విన్న భాస్కరానికి మతిపోయినట్టయింది. పేళ్లను నరికి కుప్పగా పోగేసి చెమటొత్తుకుంటూ పెరటి గుమ్మం కేసి నడిచాడు సత్తిగాడు. పెరట్లో తులసికోట వారే చెంగుపరుచుకుని పడుకునుంది వర్ధనమ్మ. పొయ్యి మండుతోంది. ఎత్తెసరు అత్తిసరై ఎగిరి మాడుతోంది. మామగారు అంటూ పిలిచాడు సత్తిగాడు. మళ్ళీ పిలిచాడు, మళ్ళీ పిలిచాడు, మళ్ళీ మళ్ళీ పిలిచాడు. గంగా భాగీరథి సమానురాలైన పర్వతవర్ధనమ్మ శాశ్వతంగా కన్ను మూసిందని ఇరుగు పొరుగు వారు నిర్ణయించిన దాకా సత్తిగాడు కానీ భాస్కరం కానీ నమ్మలేదు. ఆనాడు జేబులో పైసా లేని భాస్కరం చేత ఆ దొంగ నమ్మగా వచ్చిన 200లతో సత్తిగాడు కొట్టిన కట్టెపేళే చితిని పేర్పించాయి అంత్యక్రియలకి. కథ సమాప్తం. చాలా బాధగా అనిపిస్తుందండి. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో మీ మను.